సీఎం ప్రజావాణి అంటే ప్రవాసుల కోసం కండక్ట్ చేసిన ప్రజావాణి కార్యక్రమంలో కొన్ని విషయాలు చెప్పారు. అదేంటి అంటే అమెరికాలో ఉన్నటువంటి లేదా పర్టికులర్ చెప్పాలంటే స్టూడెంట్స్కి F1 visa అయి ఉండొచ్చు, అలాగే అక్కడ OPT చేస్తూ H1B కోసం అప్లై చేసుకోవాలనుకున్న విద్యార్థులు అయి ఉండొచ్చు, అలాగే H4 dependent వీసాతో ఉన్నవాళ్ళు H1B వెళ్ళాలనుకున్నా, రెన్యువల్ చేసుకోవాలనుకున్నా వీళ్ళందరికీ కూడా $1,00,000 ఫీజు అది ఉండదు. వీళ్ళకు తప్ప అక్కడ కొత్తగా బయట దేశాల నుంచి వెళ్ళాలనుకున్న వాళ్ళు, H1B పొందాలనుకున్న వాళ్ళు మాత్రమే ఈ $1,00,000 ఫీజు కట్టాల్సి వస్తుంది తప్పితే వీళ్ళెవరు విద్యార్థులు కావచ్చు, వీళ్ళు డిపెండెంట్స్ కావచ్చు, వీళ్ళకి $1,00,000 ఫీజు లేదు అని చెప్పేసి అమెరికాలో ఉన్న లీగల్ అడ్వైజర్స్ కావచ్చు, అక్కడ ఉన్న కొంత అధికారులతోటి సమన్వయం చేస్తూ ఒక ప్రోగ్రాన్ని కండక్ట్ చేశారు. దానిలో ఈ సందేహాలన్నీ కూడా నివృత్తి చేయడం జరిగింది. అలాగే వచ్చేసి విద్యార్థుల మీద ఉండదు. అలాగే అక్కడ ఆల్రెడీ H1Bతో ఉండి మళ్ళీ దాన్ని రెన్యువల్ చేసుకోవాలనుకుంటున్న వాళ్ళ మీద ఉండదు. ఇలాంటివన్నీ చాలా క్లియర్గా చెప్పారు. ఓన్లీ కొత్తగా వచ్చే వాళ్ళ మీద మాత్రమే ఈ $1,00,000 ఫీజు ఉంటుంది తప్పితే మిగతా వాళ్ళ మీద కాదని చాలా క్లియర్గా చెప్పారు. సో ఇక్కడ ప్రోగ్రామ్ కూడా కండక్ట్ చేసి అవేర్నెస్ క్రియేట్ చేశారు. సో డెఫినెట్గా ఇది welcome చేయదగ్గం. ఇలాంటి ప్రోగ్రామ్స్ కండక్ట్ చేసి విద్యార్థుల్లో కానీ ప్రజల్లో కానీ అనుమానాలు తొలగిస్తే కొంత వాళ్ళు ప్రశాంతంగా ఉండగలుగుతారు, ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వగలుగుతారు, చదువుకోగలుగుతారు. Thank you very much.